Coming to sports injuries, మీరు తీసిన టాపిక్ ఏంటి అంటే it's related to sports injuries. కామన్గా ఇవాళ రేపు ప్రతి ఇంట్లో రిక్రియేషనల్ యాక్టివిటీస్ లాగా అయిపోయింది. చాలా గ్రౌండ్స్ వచ్చేసిన తర్వాత అండ్ ఫుట్బాల్ టర్ఫ్ కోర్ట్స్ మీద ఆడడము, బాస్కెట్బాల్, ఇవన్నీ కామన్. అంటే it's one good thing ఏంటి అంటే people are now doing exercises, then one good thing. అందులో కొద్ది డిసడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు సరైన వార్మప్ లేకుండా గేమ్లోకి వెళ్ళిపోవడము. దానివల్ల ఏంటి అంటే అన్వాంటెడ్ ఇంజరీస్ అవుతాయి. సో ఇంజరీస్ అయినప్పుడు ఫస్ట్ ప్రోటోకాల్ మనము రైస్ ప్రోటోకాల్ అంటాము. రెస్ట్, ఐస్, ఎలివేషన్, కంప్రెషన్, ఇవి చేస్తే నొప్పి, వాపు తగ్గిపోతుంది. అండ్ 1-2 డేస్లో వాళ్ళకి చిన్న చిన్న ఇంజరీస్ అయితే ఈ రైస్ ప్రోటోకాల్ ద్వారా తగ్గిపోతుంది. జాయింట్ డిస్లొకేట్ అయింది అనుకోండి, that comes a major injury లాగా డిసైడ్ చేస్తాము. సో డిస్లొకేషన్ అయిన ఎమ్మటే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలి. డిస్లొకేషన్స్ అనేది is one of the primary emergencies of orthopedics. ఇమ్మీడియట్గా రెడ్యూస్ చేస్తాము. రెడ్యూస్ అయిపోతుంది. అయిపోయిన ఎమ్మటే ఒక 4 వీక్స్ అలా రెస్ట్ తీసుకోవాల్సి ఉంది. కొంతమందికి ఏంటి అంటే అవి డిస్లొకేషన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. వాళ్ళకి ఖచ్చితంగా ఎంఆర్ఐ తీస్తాము. ఎంఆర్ఐలో కూడా లిగమెంట్ ఇంజరీస్ ఉంటాయి. లిగమెంట్ ఇంజరీస్ ఉన్నప్పుడు డెసిషన్ మేకింగ్ పేషెంట్ చాయిస్ని బట్టి ఉంటుంది. మీరు అన్నట్టుగా ప్రతి ప్రాబ్లంకి సర్జరీ ఆన్సర్ కాదు. ఎందుకు అంటే కొంతమందికి సపోజ్ 50 ఇయర్స్ అతను ఉన్నాడు, లెఫ్ట్ షోల్డర్ డిస్లొకేట్ అయింది అనుకుందాం. తనకి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చెప్తాం. అంటే తను ఆ షోల్డర్ని ఎక్కువ యూజ్ చేయకుండా నేను కాపాడుకుంటాను అంటే సర్జరీ పెద్ద ఇండికేటెడ్ ఏం కాదు. బట్ అదే person right handed, dominant hand, and తను లైఫ్ స్టైల్ లేదు సార్, నేను చాలా యాక్టివ్గా ఉంటాను, I want everything to be perfect అనుకుంటే ఏజ్ క్రైటీరియా కాదు. అది 20 అయినా 60 అయినా we have to go for a surgery. కొంతమంది 30కే నాకు వద్దులేండి సార్, నేను లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకుంటా, నేను రెస్ట్ తీసుకుంటా అనుకున్న వాళ్ళు మనం బలవంత పెట్టి చేసేది కాదు సర్జరీ. సో మనం సర్జరీ చేయడం వల్ల patient should be benefited. So patient benefit లేనప్పుడు surgery won't be much useful. Genuine patients వాళ్ళకి సర్జరీ మ్యాండేటరీగా ఉంటాయి కొన్ని. వాళ్ళని మనం కన్విన్స్ చేస్తాం, ఇవి చేసుకుంటే మీరు బెటర్గా ఉంటారు అని కన్విన్స్ చేస్తే వాళ్ళు కన్విన్స్ అయిపోతారు. ఎందుకంటే చేయకపోతే ఉండే నష్టాలు కొన్ని ఎక్కువగా ఉంటాయి. కొన్ని ఇగ్నోర్ చేస్తారు, పెద్దగా ఏం డిఫరెన్స్ పడదు, అలా కానిచ్చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం అలా కొన్ని వదిలేయడమే.